హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు న్యూ ఇయర్ కదండి, మొదటి రోజు స్వీట్తో మొదలు పెట్టాలని చెప్పి ఈరోజు చక్కెర పొంగల్ చేశానండి. చక్కెర పొంగల్ చేసిన తర్వాత ఇప్పటికే లేట్ అయిపోయింది బాగాను. చక్కెర పొంగల్ తర్వాత ఇంకేం చేశానో మీకు చూపిస్తాను. సింపుల్గానే ఉంటుంది, చిన్న వీడియో ఉంటుంది, చూడండి మిస్ చేయకుండా, సరేనా? ఇది ఇలా మూత పెట్టేసుకుందాము, పక్కన పెడదాము. ఇదిగోండి Vankaya Kura మాకు తొందరగా ఈజీగా అయిపో ఈజీగా ఉంటుంది, తొందరగా అయిపోతుంది. మన ఆల్ టైమ్ ఫేవరెట్ అంటే వంకాయ అనమాట. ఒక పెద్ద వంకాయ మిగిలిపోయిందని చెప్పాను కదా, మన వంకాయ బండ పచ్చడి చేశాను. ఇంకొక వంకాయ తోటి ఇదిగోండి కూర చేసేస్తున్నాను అనమాట. ఇంకా పచ్చడి చేయకుండా కూర చేసేస్తున్నాను దీన్ని. ఏం కూర? Vankaya Dhaniyala Karam Kura అండి. కొంచెం ఆయిల్ వేసుకున్నాను. పోపు ఏం వేయించానో మీకు చెప్పేస్తాను. కొంచెం ఆయిల్లో కొంచెం మినపప్పు, శనగపప్పు, ధనియాలు, అలాగే మెంతులు, ఒక హాఫ్ స్పూన్ మెంతులు, తర్వాత ఇంకేం వేసాను, మెంతులు వేసిన తర్వాత వేయించేసుకున్నాను. అదే నేను బాదం పప్పు వేసానండి. మీరు జీడిపప్పు వేసుకునే వాళ్ళు జీడిపప్పు వేసుకోవచ్చు, బాదం పప్పు వేసుకునే వాళ్ళు బాదం పప్పు వేసుకోవచ్చు. అలాగే ఇవన్నీ వద్దు పల్లీలు వేసుకునే వాళ్ళు పల్లీలు వేసేసుకుని ఇవన్నీ వేయించేసుకుని పక్కకు తీసేసుకోండి. ఎండుమిరపకాయలు కావాలనుకున్న వాళ్ళు ఎండుమిరపకాయలు వేసుకోండి. నేను ఎండుమిరపకాయలు వేయించలేదు, కారం వేసాను, ఎండు కారం వేసాను అనమాట. అవన్నీ వేగిన తర్వాత కొంచెం చల్లగా అయిన తర్వాత ఇంత కొబ్బరి ఒక కప్పుతో కప్పుడు కొబ్బరి వేసేసి మిక్సీ పట్టేసేయండి. ఇదిగోండి ఈ కప్పుతో కప్పుడు కొబ్బరి వేసేసి నేను మిక్సీ పట్టేసుకుని కొంచెం ఆయిల్లో ఈ ముక్కలు వేసేసుకున్నాను. కొబ్బరి తరి ఉప్పు నీళ్ళలో తరిగేసుకున్న మన వంకాయ ముక్కలు వేసేసుకున్నాం. వంకాయ ముక్కలు వేసేసుకుని మిక్సీ వేసుకుంటాం కదండి, చల్లారిన తర్వాత ఈ పౌడర్ అంతా మిక్సీ వేసుకున్నాం కదా, వేసుకున్న పౌడర్ని ఇందులో వేసేసుకోండి శుభ్రంగా. అన్నట్టు ఇది టేస్ట్ బాగుండాలంటే కొంచెం చింతపండు వేసుకోండి. ఇది సీక్రెట్ అనమాట, ఎవరికి తెలియని సీక్రెట్ మీకు చెప్తున్నాను. కొంచెం ఇంత చింతపండు వేసుకుని కొంచెం ఉప్పు వేసుకుని పసుపు వేసుకుని మిక్సీ పెట్టేసుకున్నారే అనుకోండి, ఆ ఆ పౌడరు ఇందులో వేసుకోవాలన్నమాట. కూరలో వేసేసుకున్న తర్వాత మనం ఎక్కువ ఆయిల్ వేయం కాబట్టి ఇదిగోండి ఇలా కొంచెం నీళ్ళు పోసుకుని కుక్కర్లో చేసేసుకుంటే ఇదే ఒక అడ్వాంటేజ్ అండి. చక్కగాను ఇలా నీళ్ళు పోసేసుకుని ఒకసారి కలిపేసి ఒక టూ త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసుకుంటే కూర చక్కగా ఉడికి కూర్చుంటుంది. ఉడికిన తర్వాత చూపిస్తాను. మీకు అర్థమైందా వంకాయ కూర ఎలా చేసుకోవాలో? మళ్ళీ చెప్తాను. మినపప్పు, శనగపప్పు, కొంచెం ధనియాలు, అలాగే మెంతులు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేయించేసుకోవాలండి. జీడిపప్పు నేనైతే బాదం పప్పు వేసుకున్నాను. మీరు జీడిపప్పు కానీ బాదం పప్పు కానీ పల్లీలు కానీ ఏదైనా వేసుకోవచ్చు. మూడు కొద్ది కొద్దిగా వేసుకుంటానంటే మూడు కొంచెం వేసుకోవచ్చు. ఎక్కువ చాలామంది పల్లీలు వేసుకుంటారు. సో నేను పల్లీలు తినను కాబట్టి నేను బాదమే ఎక్కువ తింటాను కాబట్టి బాదం పప్పు వేసుకున్నాను అనమాట. వేసేసుకుని కొబ్బరి వేసేసుకుని మీరు గ్రైండ్ చేసేసుకోండి. కొంచెం చింతపండు, పసుపు, ఉప్పు ఇవన్నీ కామన్ కదా, అవన్నీ వేసేసుకుని పౌడర్లా చేసేసుకోండి. పేస్ట్లా కాకుండా పౌడర్లా చేసుకోండి. ఆ పౌడర్ వంకాయ ముక్కలు నూనెలో వేసిన తర్వాత కొంచెం ఎంత నూనె వేసిన తర్వాత ఆ పౌడర్ కూడా వేసేసుకుని సరిపడా ఉప్పు వేసేసుకుని మీరు ఇట్లా కొంచెం నీళ్లు పోసుకునే వాళ్ళు నీళ్లు పోసుకోండి, నూనె వేసుకునే వాళ్ళు నూనె వేసుకోండి. నేనైతే నీళ్ళతోటే చేస్తాను, వంకాయ నీళ్ళ కూర అనమాట. ఈ మూత పెట్టేద్దాం, కుక్కర్ మూత పెట్టేద్దాము. ఇప్పటికే లేట్ అయిపోయింది బాగాను.
టూ విజిల్స్ లేదా త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది, ఉడికిపోతుంది.
కుక్కరు మూత తీసి చూపిస్తున్నా చూడండి, చక్కగా ఉడికిపోయింది కూర. అయితే ఒక టూ విజిల్సే పెట్టుకోండి, ఎక్కువ త్రీ విజిల్స్ పెట్టుకుంటే కూర అడుగు అంటేస్తుంది అనమాట. నీళ్ళు కొంచెం ఎక్కువ పోసుకునే మాట అయితే కనుక ఒక త్రీ విజిల్స్ వచ్చినా పర్వాలేదు. చక్కగా ఉడికిపోయింది చూసారా. ఈ పక్కనైతే నేను చారు పెట్టేసుకున్నాను, ధనియాలు మిరియాలు వేసి చారు పెట్టుకున్నాను. చల్లగా ఉంది కదా వాతావరణం, చారు పెట్టేశాను. ఇంకా సింపుల్గా అయిపోవాలి, టైం ఎక్కువైపోయింది ఇప్పటికే అని చెప్పేసి పెట్టుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నా. ఇదేమో మనం డిష్ అవుట్ చేసేసుకుందాం ఇప్పుడు.
చేసినవన్నీ నేను ఇక్కడ పెట్టేశాను. ఈరోజు నాకు భలే హ్యాపీగా ఉందండి. ఇది దుర్గమ్మ దగ్గర నుంచి తెచ్చిన బియ్యం కదా, అక్కడ అమ్మవారే ఇచ్చారు మాకు అనుకుంటున్నాను నేను. వెళ్ళడం ఏంటి, లేదా గుప్పిడితోటి బియ్యం వేయడం ఏంటి, మూడు గుప్పిళ్ళు బియ్యం నాకు కొంగులో వేశారనమాట. ఆ ఆ బియ్యాన్ని నేను జాగ్రత్తగా తెచ్చుకుని ఇలా ప్రసాదం చేసేసాను. చక్కెర పొంగల్ చేశానండి. చే చేసిన తర్వాత మరి అమ్మవారి ప్రసాదమే కాబట్టి నివేదన పెట్టడానికి లేదు, నేను ఎవరికైనా పెడితే బాగుండని అనుకున్నాను. అలాగే దంపతులు ఇద్దరు వచ్చారనమాట. శివపార్వతులు అనుకోండి, లక్ష్మీనారాయణలు అనుకోండి, నా భావన ఎప్పుడూ అలాగే ఉంటుంది. అలా అనుకుని వాళ్ళకి నేను ఈ ప్రసాదం పెట్టానన్నమాట. భలే హ్యాపీగా ఉందండి, చాలా తృప్తిగా ఉందన్నమాట. అయితే ఇవాళ సింపుల్గా ఇంకా చారు పెట్టేశానండి, ఇంకెంతకు మించి చేసే ఇది లేదు, టైం కూడా చాలా అయిపోయింది. అందుకని నిన్న థర్టీ ఫస్ట్ నైట్ కొంచెం ఎంజాయ్ చేశాం కాబట్టి లేటుగా పడుకుని లేటుగా లేచాం కాబట్టి ఇక చారు పెట్టేశాను. అలాగే మన ఫేవరెట్ కూర ఎట్లాగో ఉంది కదా, వంకాయ ధనియాల కారం అండో, ఇది సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. వీడియో చూడండి, మీకే తెలుస్తుంది. ఇంతే, ఉంటాను, బాయ్ బాయ్.